హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ క్రిస్పీగా అలాగే కారంగా కారం బొరుగులని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈవినింగ్ టైం స్నాక్స్కైనా లేదంటే ఎక్కడికైనా పిక్నిక్స్ కానీ టూర్స్ కానీ వెళ్ళేటప్పుడు కూడా ఇలా ఈజీగా ఈ కారం బొరుగులని చేసుకొని క్యారీ చేయొచ్చు. వెయిట్ కూడా ఉండవు, అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక దళసరైన కడాయిని పెట్టుకొని అందులోకి ఐదారు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక ఇందులోకే ఐదారు టేబుల్ స్పూన్ దాకా పల్లీలని యాడ్ చేసుకోండి. ఐదారు టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోండి. ఒక పిడికెడంతా కరివేపాకును కూడా వేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలు పుట్నాలు బాగా క్రిస్పీగా వేగేంత వరకు ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేయించుకున్నాక రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోండి. కారం బొరుగులకి పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఎనిమిది నుంచి పది దాకా యాడ్ చేసుకోండి. ఇలా తలకొట్టి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటే మనకి వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అయిపోయి బొరుగులు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి పల్లీలు కానీ పుట్నాల పప్పు కానీ వేగడానికి ఎంతసేపు పట్టదండి, రెండు మూడు నిమిషాల్లోనే ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి, కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకే అర టీ స్పూన్ దాకా పసుపుని వేసేసుకోండి. ఇలా పుట్నాల పప్పు పల్లీలు వేగాకే పసుపుని వేసుకోవాలండి. చివర్లో ఎక్కువసేపు ఆయిల్లో పసుపు వేగితే నల్లబడిపోతుందండి, అందుకని చివర్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే కారం వేసుకోవడం వలన కారం బాగా ఫ్రై అయిపోతుంది, పచ్చి వాసన అనేది రాదు. అలాగే ఫ్లేమ్ని ఉంచే కారం వేస్తే మనకి కారం ఘాట్ ఎక్కువ వచ్చేస్తుందండి, అలాగే మాడిపోతుంది కూడా. ఇప్పుడు ఇందులోకే క్రిస్పీగా ఉండే ఇలా బొరుగులని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఐదు కప్పుల దాకా బొరుగులని యాడ్ చేస్తున్నాను. బొరుగులు మెత్తగా ఉంటే ఒకసారి ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను క్రిస్పీ బొరుగులను తీసుకుంటున్నాను కాబట్టి ఇలా బొరుగులని వేసేసుకుంటున్నాను. ఇలా బొరుగులన్నిటినీ వేసుకున్నాక బాగా ఇలా మనం వేయించి పెట్టుకున్న పల్లి, పుట్నాల పప్పు, ఉప్పు, కారం అన్నీ కలిసేలాగా ఇలా ఒకటి లేదా రెండు నిమిషాల దాకా గరిటెతో బాగా ఇలా కలిసేలాగా కలిపేసుకోండి. పచ్చి పులుసు వీడియోలో నేను చెప్పాను కదండి, మేము మా విలేజ్కి వచ్చామని. మా విలేజ్లో వాడే పెద్ద బర్నర్ స్టవ్ మీదే ఈ కారం బొరుగులని ప్రిపేర్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో కూడా సొరకాయ పప్పు టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్కి సరిపడా పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదండి, అది కూడా పెద్ద బర్నర్ స్టవ్ మీదే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, మనకి ఇక్కడ కారం బొరుగులు రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్ టైంకి అయితే పర్ఫెక్ట్ అండి ఈ కారం బొరుగులు. కారంగా క్రిస్పీగా రైనీ సీజన్ అయినా వింటర్ సీజన్ అయినా అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే కారం బొరుగుల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మా విలేజ్లో అయితే వీక్లీ త్రీ టైమ్స్ ఈ కారం బొరుగులని తయారు చేస్తామండి. మంచి ఫ్లేవర్తో పల్లీలు పుట్నాలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.